శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహతి వేదః సనుపర్షతి దుర్గాణి విశ్వానావేవ సింధుంద్రితాదగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలయుజుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరశితరశే నమః. ద్వాదశ రాశుల వారి డిసెంబర్ నెలలో ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాల్లో మూడవదైనటువంటి మిథున రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం పరిశీలన చేద్దాం. ముందుగా మిథున రాశి మృగశిర నక్షత్ర మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా ఆరుద్ర నక్షత్ర నాలుగు పాదాలు, ఇక పునర్వసు మూడు పాదాలు వారు కూడా మిథున రాశిలోకి విచ్చేస్తారు. మిథున రాశి వారు ఈ నెలలో లక్షణాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, ఏదన్నా విషయాన్ని అనుకున్నప్పుడు సరిగ్గా దాన్ని ప్రజెంట్ చేయలేక అనుకున్నటువంటి విషయం మీరు ఒకటి చెప్దాం అనుకుంటే ఎదుటి వ్యక్తికి ఇంకో రకంగా అర్థమవడం, దీనివల్ల కొన్ని విషయాలు మీరు చెప్పకుండా ఉండడమే మంచిది అనేటువంటి ఒక నిర్ణయానికి రావడం డిసెంబర్ నెలలో మిథున రాశి వారికి జరుగుతుంది. ఈ మిథున రాశి వారితో మనం కలిసి ప్రయాణం చేయడం వల్ల గోప్యంగా ఉండడం, ఎక్కువగా మాట్లాడకుండా ఉండడం, ఎంతవరకు అవసరమైతే అంతవరకు మాత్రమే మనం సమాధానం ఇవ్వాలనే విషయాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. ఇక డిసెంబర్ నెలలో మిథున రాశి వారి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, గ్రహ అనుకూల సంచారంలో ఉండడం వల్ల అన్ని రంగాల్లో కూడా మీరు అనుకున్నటువంటి విజయాన్ని సాధించడం జరుగుతుంది. రాజకీయ నాయకులు సొంత పార్టీలోకి వెళ్ళిపోతూ ఉంటారు. విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇదివరకు చదివిన దానికంటే చదువులో ఇంకాస్త మెరుగైనటువంటి అవకాశం లభిస్తుంది. ధనం విషయంలో సెకండ్ ఇన్కమ్ జనరేట్ అయ్యేటువంటి అవకాశం డిసెంబర్ నెలలో కలుగుతుంది మిథున రాశి వారికి. స్లీపింగ్ పార్ట్నర్గా కానీ, లేకపోతే మీ దగ్గర ఉన్న ధనాన్ని రొటేషన్ అంటే డైలీ వేసి వడ్డీకి ఇవ్వడమో, లేకపోతే ఒక చోట ఎక్కువ మొత్తంలో వస్తుందని మీరు అక్కడ పెట్టుబడి పెట్టడమో, దీనివల్ల కొంత ధనాన్ని మీరు ఆర్జించడం జరుగుతుంది. ఎక్కడా మోసపోయేటువంటి అవకాశం మిథున రాశి వారికి డిసెంబర్ నెలలో లేదు. ఆర్థికంగా ఒక మెట్టు ఎక్కేటువంటి అవకాశం మాత్రమే లభిస్తుంది తప్ప ఆర్థికంగా కృంగిపోయేటువంటి అవకాశం ఎక్కడా కూడా లేదు డిసెంబర్ నెలలో. ఇక వ్యాపారాలు చేద్దామనుకున్న వారు ప్రత్యక్షంగా మాత్రమే వ్యాపారం చేయండి. అది కూడా ఆకుకూరలకు సంబంధించి కానీ, లేదా ఈ మిలిటరీకి సంబంధించి కానీ, ఫాస్ట్ ఫుడ్ సంబంధించి కానీ, మెడికల్కి సంబంధించి కానీ ఈ రంగాలు మాత్రం అద్భుతంగా కలిసి వస్తున్నాయి మిథున రాశి వారికి.
నిరుద్యోగులకి ఈ నెల కూడా నిరుత్సాహపడేటువంటి అవకాశం లభిస్తోంది. ఉద్యోగులు ప్రమోషన్ కోసం ఎవరైతే చూస్తున్నారో మీకన్నా తక్కువ క్యారెక్టర్ ఇచ్చి అక్కడికి వెళ్ళు, నీ క్యాడర్ ఇది కాకపోయినా నీ క్యాడర్ కొంచెం తక్కువైనా పర్వాలేదు, అక్కడ వాతావరణం బాగుంటుంది, నీకు అనుకూలంగా ఉంటుందని మిమ్మల్ని రాజీ పడి మిమ్మల్ని రాజీ పడమని మరీ చెప్పి అక్కడికి పంపించడం జరుగుతుంది. దీనివల్ల మానసిక అశాంతి అనేటువంటిది డిసెంబరు ఐదో తారీఖు ఆరో తారీఖు నుంచి పద్దెనిమిది వరకు కూడా మనసు చికాకు చిందరవందరగా మీరు ఉద్యోగాన్ని అశాంతిగానే చేస్తూ ఉంటారు. ఎవరైతే స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ ధనం వెచ్చిద్దాం అనుకుంటున్నారో వారు మాత్రం కొంచెం ఆచితూచి పెట్టుకోండి. లాభం రాదు, అలాగని నష్టాపోరు. యాజ్ it ఈస్గా మీరు పెట్టినటువంటి పెట్టుబడి డబ్బులు అలా మిగులుతాం అనేటువంటి జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలని కోరిక ఉన్నటువంటి వారికి మాత్రం కొంచెం నిరుత్సాహమే జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం విదేశాల్లో ఉంటున్న వారికి మాత్రం అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి. లేనిపోని తలకాయ నొప్పి రావడం, పై అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువ అవ్వడం, ఈ తల నరాలకు సంబంధించి, అదేవిధంగా తొడ భాగంలోని నరాలకు సంబంధించి కొన్ని ఇబ్బందులు అనేటువంటి కలుగుతూ ఉంటాయి. ఇక మిథున రాశిలో ఉన్నటువంటి వారు సంగీత, సాహిత్య, కళా పరిశ్రమల్లో కానీ సినీ పరిశ్రమల్లో కానీ ఉన్న వాళ్ళకి అంత అవకాశం లేదని చెప్పాలి. ఇంకా నువ్వు ప్రయత్నం చేయాలి, ఇంకొన్ని నేర్చుకోవాలి అని మిమ్మల్ని ఎంతసేపటికి కూడా వేరే వేరే కోర్సులు నేర్చుకో అని చెప్పి వాయిదాలు వేసి మీకు వచ్చేటువంటి అవకాశాలను కూడా దూరం చేసేటువంటి అవకాశాలు ఏర్పడుతున్నాయి. శత్రువులు అనేటువంటి వారు ఎక్కువ అవుతున్నారు. దీనివల్ల కొన్ని ఇబ్బందులు అనేటువంటివి మీరు ఖచ్చితంగా పడవలసిన అవసరం ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఏదైతే అన్యోన్యత అనేటువంటి తగ్గుతుంది. ఇంతకుముందు గొడవపడి మీరు ఎవరైతే కోర్టు వరకు వెళ్ళారో కాస్త ఇబ్బందిదాయకంగా ఈ నెలలో భరణం ఇచ్చేవండి, లేకపోతే మీ మీద లేనిపోని అబంధాలన్నీ కూడా చెప్పి మనసు కృంగిపరిచి మిమ్మల్ని కోర్టులో నానా ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఉన్నా కూడా పక్కవారి సలహాలు ప్రాధాన్యంగా తీసుకుని ఖచ్చితమైనటువంటి ఖచ్చితమైనటువంటి మీ యొక్క సమాధానాన్ని ఎదుటివారు ఏదో అనుకుంటారని చెప్పి పక్కవారి సలహాల మేరకు మీ యొక్క సమాధానాన్ని మార్చేస్తారు. దీనివల్ల లేనిపోని ఇబ్బందులు భవిష్యత్తులో మీరు ఎదుర్కోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఆడవారు, మిథున రాశిలో ఉన్నటువంటి ఆడవారు ఇంతకుముందు ఎక్కడైతే మీరు గౌరవం పోగొట్టుకున్నారో, ఎక్కడైతే అవమానపడ్డారో అక్కడ అనవసరంగా అన్నాంలే, వీళ్ళని కూడా మనలో కన్సిడర్ చేయొచ్చు అని ఒక జాలి చూపిస్తారే తప్ప మీది తప్పు లేదు అన్నమాట ఖచ్చితంగా అనరు. జాలితో కూడుకున్నటువంటి మర్యాద మీకు దక్కుతుంది. బంధువుల్లో, స్నేహితుల్లో ఒక రకమైనటువంటి విభిన్న కోణాల్లో మిమ్మల్ని జాలితో చూసి అయ్యో పాపం అనేటువంటి వ్యవస్థతో మిమ్మల్ని పక్కన పెట్టుకుంటారు తప్ప మీరు లేకపోతే పనులవో అనేటువంటి విషయంతో ఎక్కడా కూడా మిమ్మల్ని కాంప్రమైజ్ చేయరు. విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకుంటారు, ఎక్కడ ఏ ఇబ్బంది లేదు. చరాస్తులు ఏవైతే ఉన్నాయో అవి అమ్మేసుకుంటూ ఉంటారు. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తిని కూడా మీరు తెగమ్మేసుకునేటువంటి అవకాశం, నాకు అవసరం లేదు, ఆ వచ్చిన సొమ్ముతో ఏదో ఒకటి చేసుకుంటాను, ఎంతకొస్తే అంతకు అమ్మేయండి అనేటువంటి విసుగుతో కూడుకున్నటువంటి నిర్ణయం ఖచ్చితంగా తీసుకుంటారు. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం కలిగే అధికారం లభిస్తోంది. శిశువు జనించిన తర్వాత మిథున రాశి వారికి అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. అయితే సంతానం కొరకు కోరికతో ఎవరైతే ఉన్నారో వారు మంచి విషయాన్ని వింటారు. అది కూడా డిసెంబర్ పదహారు తర్వాత ఇన్నాళ్ళకి భగవంతుడు నన్ను అనుగ్రహించాడు, నేను గర్భవతిని అయ్యాను అనేటువంటి విషయం ఖచ్చితంగా పదహారు తర్వాత నుంచి ఇరవై నాలుగో తారీఖు మధ్యలో మిథున రాశి వారు వింటారు. వివాహం కోసం చూస్తున్న వాళ్ళకి ఈ నెలలో అంత కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పడానికి లేదు. వివాహం విషయంలో కొన్ని ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ మిథున రాశి వారు డిసెంబర్ నెలలో వివాహానికై శ్రీకారం చుట్టకండి. ఒకవేళ మీకు సంబంధం వచ్చినా ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకోండి. మిమ్మల్ని మోసం చేసి నాకు అవున్నాయి నాకు ఇవి ఉన్నాయి అని చెప్పి మిమ్మల్ని మోసపూరితమైనటువంటి సంబంధాలు మాత్రమే మీకు ఎదురు వస్తున్నాయి. ఇక అక్రమ సంబంధం కానీ పాత బంధాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళా పునరుద్ధీకరణ అవ్వడం, అది ఎవరికీ తెలియకుండా మీరు కొనసాగించడం, ఇంతకుముందు ఏదైతే జీవితాన్ని మీరు గడిపారో అదే జీవితాన్ని గడపడం, ఆనందదాయకంగా ఉండడం, పాత బంధాలతో కలిసి ప్రయాణం కొనసాగించడం అనేటువంటి జరుగుతుంటుంది. ప్రేమ వివాహానికి వచ్చేసరికి విఫలమే చూపుతుంది. సక్సెస్ అయ్యేటువంటి అవకాశం చాలా తక్కువ. ఒకవేళ ఒప్పుకున్నా కూడా చిట్ట చివరి వరకు కూడా కొన్ని ఇబ్బందులు దాయకంతో నడుస్తాయి. ప్రేమ వివాహం మాత్రం సక్సెస్ అయ్యేటువంటి అవకాశం అరవై తొమ్మిది శాతం మాత్రమే అని చెప్పచ్చు. ఇక మిథున రాశిలో ఉన్నటువంటి వారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఈ కాలర్ బోన్లకు కానీ చేతి మోచిప్పలకు సంబంధించినటువంటి ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. డిసెంబర్ నెల పన్నెండవ తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు ప్రయాణం చేసినప్పుడు మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ తప్పిదం కాకుండా ఎదుటివారు చేసేటువంటి తప్పిదం వల్ల మీ మీద ప్రమాదం జరిగి మీరు లేనిపోని కాలర్ బోన్లు ఇవి ఇరగొట్టుకుని కాస్త మంచాన్ని పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. రెండు వారాలు ఖచ్చితంగా మిథున రాశి వారు మంచానికి పడేటువంటి అవకాశం ఎక్కువ లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు మనం మిథున రాశి వారి గురించి డిసెంబర్ నెలలో చెప్పుకున్నదంతా కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పుకున్నాం. వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of బర్త్ను కనుక మాకు పంపించినట్లయితే మేము తగు పరిష్కారం ఖచ్చితంగా చెప్తాను. పైగా ఒకవేళ మీకు కనుక date of birth, time, place of birth ఏవైనా తెలియకపోతే మీ ఫోటో ఒకటి సెల్ఫీ పంపించడం, మేము అడిగేటువంటి కొన్ని ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పడం వల్ల ఉద్యోగం ఏర్పడుతుందా, ఆర్థికంగా నిలబడతానా, నా అప్పుల బాధలు తీరుతాయా, అనారోగ్య సమస్యల నుంచి ఎప్పుడు బయటపడతాను, నేను సొంత ఇల్లు కొనుక్కోగలుగుతానా, ఉన్నతమైన స్థితి నేను పొందగలనా లేదా, అసలు నా జీవితంలో ఒక అద్భుతమైన అవకాశం ఉందా లేదా, నేను అనేవాడిని ఎలా స్థిరపడతాను అనేటువంటి పూర్తి విషయం మీకు తెలియజేయడం జరుగుతుంది. అయితే మిథున రాశి వారు డిసెంబర్ నెలంతా కూడాను ఏ దేవతామూర్తిని ఆరాధించాలి అంటే గ్రామ దేవతను ఆరాధించడం, ప్రతిరోజు కూడా దేవి ఖడ్గమాల చదవడం చాలా మంచిది. శనివారము, మంగళవారము, అదేవిధంగా ఆదివారం ఈ మూడు రోజులు కూడా తెల్లటి పుష్పాలు చేతిలో పట్టుకుని దేవి ఖడ్గమాల చదివి శ్రీమాత్రే నమః అని చెప్పి పార్వతీ పరమేశ్వర అర్పితమస్తు అని మీ గ్రామ దేవత యొక్క పాదాల దగ్గర ఆ పుష్పాలు పెట్టడం వల్ల ప్రమాదాలు తగ్గడం, మీకంటూ కొన్ని చికాకులు తొలగడం, మీరు అనుకోకుండా తప్పు చేసేటువంటి మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడడం, ఆరోగ్యం స్థిరత్వం ఏర్పడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ మిథున రాశి వారు బుధవారం బుధవారం రోజున కేజీంపావు శనగలు దానం చేయడం చాలా మంచిది. అయితే మిథున రాశి వారు ప్రతి నిత్యము కూడా ఓం ఐం శ్రీం శ్రీమాత్రే నమః అని యాభై నాలుగు సార్లు పఠించుకోవడం అద్భుతంగా కలిసి వస్తుంది. మిథున రాశి వారికి ఎల్లవేళ పార్వతీ పరమేశ్వర కటాక్షం కలగాలని గోచార రీత్యా మీ అందరికీ కూడా ఫలితాలు తెలియజేయడం జరిగింది. పరమేశ్వర అర్పితమస్తు.